Hello everyone, welcome to Learn GK with ANJI. Friends, మనం బేసిక్ 50 GK టాపిక్స్లో భాగంగా ఈరోజు చెప్పుకునే టాపిక్ వచ్చేసరికి topic number 24, class number 36. So 24th topic వచ్చేసరికి మనకి సముద్రాలు అనే టాపిక్. సో ఈ టాపిక్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ టాపిక్ మీకు అర్థమైతేనే నెక్స్ట్ చెప్పుకునే స్ట్రైట్స్ అంటే జలసంధులు అనే టాపిక్ అర్థమవుతుంది. సో ఈ టాపిక్ నేను చెప్పేటప్పుడు ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో బుక్ ముందు పెట్టుకొని అందులో సముద్రాలు అనే టాపిక్ ఉంటుంది. సో మనకి బుక్లో ఈ టాపిక్ నెంబర్ వచ్చేసరికి మనకి 57వ టాపిక్. సో 57th topic సముద్రాలు అనే టాపిక్. సో పేజ్ నెంబర్ 91లో ఉంటుంది. సో బుక్ ముందు పెట్టుకొని అది చూస్తూ మీరు మ్యాప్, వరల్డ్ మ్యాప్స్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో, సో ఇంతవరకు మనం 23 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేశాము. సో మనకి ప్లేలిస్ట్లో మనకి బేసిక్ ఫ్రీ జీకే కోర్స్ అనే ఒక ఫోల్డర్లో మనకి వీడియోస్ అన్నీ ఉంటాయి, ఫ్రీగా మీరు చూడొచ్చు. సో ఒక ఆర్డర్ ప్రకారం చూసినప్పుడే మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనకి సముద్రాలు అనే టాపిక్ గురించి చూసే ముందు, సో ప్రీవియస్ వీడియోలో నేను అడిగిన క్వశ్చన్ వచ్చేసరికి ప్లానెట్స్కి సంబంధించి అతి చిన్న గ్రహం అని వచ్చేసరికి మనకి బుధుడు అనేది అతి చిన్న గ్రహం. అతిపెద్ద గ్రహం వచ్చేసరికి బృహస్పతి. సో ఏకి 1, బికి 3. సో దాని తర్వాత సూర్యుడి నుంచి దూరంలో రెండవ గ్రహం, సో రెండవ గ్రహం వచ్చేసరికి శుక్రుడు. అదే మనకి సూర్యునికి దగ్గరగా ఉన్న, సూర్యునికి దూరంగా ఉన్న గ్రహం వచ్చేసరికి ఇంద్రుడు. సో మనకి సికి వచ్చేసరికి 2, డికి వచ్చేసరికి 4, 1 3 2 4. అంటే దీనికి థర్డ్ వన్ వచ్చేసరికి కరెక్ట్ ఆన్సర్. సో ఇప్పుడు సముద్రాల గురించి చూద్దాం. సో మనకి ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ నేర్చుకునేటప్పుడు కూడా మనకి ఇవన్నీ కూడా మధ్య మధ్యలో న్యూస్లో వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఎర్ర సముద్రంలో భారతదేశానికి సంబంధించినటువంటి రెండు షిప్పుల్ని హైజాక్ చేశారని న్యూస్లో వస్తూ ఉంటుంది. లేదా సూయజ్ కెనాల్లో ఏదో షిప్ ఇరకపోయిందని వస్తుంది. లేదా బ్లాక్ సీలో ఏవో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, మెడిటేరియన్ సీ కానీ. అలా మనకి చాలా సముద్రాలు ప్రతి సంవత్సరం కూడా ఎవ్రీ మంత్ ఏదో ఒక సముద్రానికి సంబంధించి న్యూస్లో మీరు వింటూ ఉంటూ ఉంటారు. అలా న్యూస్లో వచ్చినప్పుడు మనకి అది ఆర్టికల్ చదివినప్పుడు ఎవరికైతే బేసిక్స్ నేర్చుకోలేదో వాళ్ళకి ఏం అర్థం కాదు. ఎందుకంటే అసలుకి జాగ్రఫికల్ లొకేషన్స్ అనేవి మీకు ఐడియా ఉన్నప్పుడే ఇంటర్నేషనల్ ఇష్యూస్ అనేది అర్థమవుతాయి. సో వరల్డ్ మ్యాప్ బేసిక్స్, ఏ కంట్రీ ఎక్కడ ఉంటుంది, మొత్తం సముద్రాల పరంగా ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి అన్నీ తెలిసినప్పుడు మాత్రమే మీకు ఇంటర్నేషనల్ ఇష్యూస్ అనేవి మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి. సో ఇప్పుడు మనకి ఇక్కడ సముద్రాల్లో మొత్తం టోటల్గా మీకు 27 సముద్రాల గురించి మీకు నేను చెప్తాను. ఈ 27 సముద్రాలు ఈ వరల్డ్ మ్యాప్లో ఏది ఎక్కడ ఉందనేది మీరు గుర్తుపెట్టుకోగలిగితే సో మీకు జాగ్రఫీ పరంగా యూజ్ అవుతుంది, కరెంట్ అఫైర్స్ పరంగా కూడా యూజ్ అవుతుంది. ఇది మీరు ఈజీగా నేర్చుకోవాలి అంటే మీరు దగ్గర వరల్డ్ మ్యాప్ ఉండాలి, బుక్ ముందు పెట్టుకొని నేను చూస్తూ మీరు కానీ ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది. సో నేను కరెంట్ అఫైర్స్ ఎందుకు అబద్ధం అంటానంటే ఇందుకే.
సో ఎవరికైతే బేసిక్స్ రావో ఈ కరెంట్ అఫైర్స్ ఎప్పటికీ గుర్తుండవు. వాళ్ళు ఎవరు చదువుతుంటారు కానీ అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎర్ర సముద్రం ఎక్కడుంది, మధ్యధరా సముద్రం ఎక్కడుంది, సూయజ్ కాలువ ఎక్కడుంది, పనామా కెనాల్ ఎక్కడుంది, ఈ సముద్రాలన్నీ అసలు ఎక్కడెక్కడ ఉంటాయి, ఈ జాగ్రఫికల్ లొకేషన్స్ అనేవి ఏ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్లో కూడా మీకు బేసిక్స్ అనేవి నేర్పించరు. అక్కడ ఇష్యూ ఏం జరుగుతుందో దానికి సంబంధించి మీకు కరెంట్ అఫైర్స్లో ఇస్తారు తప్ప బేసిక్స్ అనేవి ఇచ్చి కరెంట్ అఫైర్స్ ఎవరు ఇవ్వరు. అందుకే కరెంట్ అఫైర్స్ అనేది అబద్ధం. ఆల్రెడీ ఉన్నవే మళ్ళీ న్యూస్లో వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎర్ర సముద్రం న్యూస్లోకి వచ్చింది అంటే అది మీరు కరెంట్ అఫైర్స్గా ఎందుకు ఫీల్ అవుతారో నాకైతే తెలియదు. మీరు కొత్తగా అంటే ఎర్ర సముద్రం ఎక్కడుందో తెలియని వాళ్ళు అది మీకు తెలియదు, మీకు తెలియదు కాబట్టి మీరు దాన్ని కరెంట్ అఫైర్స్గా ఫీల్ అవుతున్నారు. అదే ఎర్ర సముద్రం ఎక్కడుంది, మధ్యధరా సముద్రం ఎక్కడుంది, ఆ రెండింటి మధ్యలో సూయజ్ కాలువ ఉంటుంది, ఆ జాగ్రఫికల్ లొకేషన్ మీకు ఐడియా ఉన్నప్పుడు ఏదన్నా ఈ ఒక ఇష్యూ జరుగుతూ న్యూస్లో వచ్చినప్పుడు అది మీరు ఒకసారి చూస్తే గుర్తుండిపోతుంది. అలా కాకుండా దాన్ని మీరు ఒక 1 అవర్ చదివినా 2 అవర్స్ చదివినా ఆ బేసిక్స్ నాలెడ్జ్ లేనప్పుడు మీకు అది అర్థం కాదు. అందుకే కరెంట్ అఫైర్స్ అనేది ఒక అబద్ధం. సో ప్రతిదీ కూడా ఉన్న అంశాలే మళ్ళీ మళ్ళీ న్యూస్లో వస్తూ ఉంటాయి. మనం ఉన్నా చచ్చిపోయినా ఎర్ర సముద్రం అక్కడే ఉండిద్ది. సముద్రాలు భూమి పుట్టినప్పుడే పుట్టినాయి కాబట్టి సో మనం ఉన్నా లేకపోయినా ఎర్ర సముద్రం అక్కడే ఉండిద్ది, మధ్యధరా సముద్రం అక్కడే ఉండిద్ది. సో మనం తెలుసుకోకపోవటమే మన తప్పు. సో అందుకే మళ్ళీ మళ్ళీ ఆ పొరపాటు చేయొద్దు. సో ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్లో ప్రిపేర్ అవుతున్నారో ఫస్ట్ కంప్లీట్గా బేసిక్స్ నేర్చుకోండి. బేసిక్స్ నేర్చుకోకుండా మీరు రోజు 18 గంటలు చదివినా, అసలు నిద్రపోకుండా 24 గంటలు చదివినా మీరు సక్సెస్ అవ్వలేరు. అవతల వాళ్ళు 10 గంటల్లో చదివేది మీరు 1 అవర్లో ఈజీగా ఎలా నేర్చుకోవచ్చు అనే టెక్నిక్స్ మీరు నేర్చుకున్నప్పుడు మాత్రమే మీరు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఈజీగా సక్సెస్ అవుతాము. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో 5 టెక్నిక్స్ చెప్పాను. మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోండి, ఎక్కువ చదవద్దు, తక్కువ చదువుతూ ఎక్కువ సార్లు రివిజన్ చేయండి. సో బుక్లో ఉన్నవి యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వకుండా way of patterns, different teaching methods నేర్చుకోండి. సో ఫోర్త్ టెక్నిక్ వచ్చేసరికి మీ ఓన్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఫిఫ్త్ టెక్నిక్ వచ్చేసరికి ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ అనేది ఉండాలి. ఈ 5 టెక్నిక్స్ కానీ ఫాలో అవుతూ మీరు నేర్చుకుంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో తొందరగా సక్సెస్ అవ్వచ్చు. సో ఇప్పుడు మనం ఫస్ట్ సముద్రం దగ్గర నుంచి వచ్చే ముందు అసలుకి మీకు గ్లోబ్ గురించి ఒక ఐడియా ఉండాలి. సో మొత్తం ఏదైతే మనకి గ్లోబ్ ఉంటుందో సో అందులో మనకి ల్యాండ్, సో మనకి ల్యాండ్ ఎంత ఉంటుంది, మనకి 29% ఉంటుంది. సో భూభాగం వచ్చేసరికి 29% ఉంటుంది. అదే వాటర్ వచ్చేసరికి మనకి 71% ఉంటుంది. అంటే మొత్తం గ్లోబ్ని 100% అనుకుంటే ఈ 100%లో మనకి 29% మనకి భూభాగం, అంటే 7 ఖండాలు ఏదైతే ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మనకి 29% భూభాగం ఉంటుంది. సో మిగతా ఏదైతే జలభాగం ఉంటుందో ఈ 71% జలభాగం ఉంటుంది. ఈ 29% భూభాగాన్ని 7 ఖండాలుగా విభజించాం. ఈ 71% వాటర్ బాడీ ఏదైతే జలభాగం ఉంటుందో దీన్ని 5 మహాసముద్రాలుగా విభజించాం. సో 5 మహాసముద్రాలు ఏంటి? అందులో ఫస్ట్ వన్ మనకి పసిఫిక్ మహాసముద్రం. సో ఎక్కడ ఉండేది పసిఫిక్ మహాసముద్రమే. సో ఈ భాగంలో ఉండేది కూడా పసిఫిక్ మహాసముద్రమే.
ఎందుకంటే మనకి చాలా బుక్స్లో, అన్ని బుక్స్లో కూడా ఈ ఓల్డ్ మ్యాప్ అనేది రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది. సో వాస్తవానికి భూమి అలా ఉండదు కదా. సో భూమి ఎలా ఉంటుందంటే మనకి గోళాకారంగా ఉంటుంది. అంటే దీన్ని మీరు బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినట్టు ఇమాజినేషన్ చేసుకుంటే ఇక్కడ ఉండే వాటర్ బాడీ పసిఫిక్ ఓషన్, ఇక్కడ ఉండే వాటర్ బాడీ కూడా పసిఫిక్ మహాసముద్రం. అంటే ఇది నార్త్ అమెరికా అనుకుంటే ఇది మనకి సౌత్ అమెరికా, ఇది మనకి ఆసియా ఖండం, సో ఇది మనకి ఆస్ట్రేలియా ఖండం, ఇది ఆఫ్రికా, సో ఇది మనకి యూరప్. ఆసియాకి ఆస్ట్రేలియాకి పక్కన ఉండేది, నార్త్ అమెరికాకి సౌత్ అమెరికాకి వెస్ట్లో ఉండేది, ఈ ఆసియాకి ఆస్ట్రేలియాకి ఈస్ట్లో ఉండే ఈ టూ వాటర్ బాడీస్ కూడా మనకి ఒకటే వాటర్ బాడీ పసిఫిక్ మహాసముద్రం. అంటే 5 మహాసముద్రాల్లో అతిపెద్ద మహాసముద్రం వచ్చేసరికి పసిఫిక్ మహాసముద్రం. సో దాని తర్వాత సెకండ్ లార్జెస్ట్ ఓషన్ వచ్చేసరికి అట్లాంటిక్ ఓషన్. సో ఇలా మనకి ఎస్ ఆకారంలో ఇలా ఉంటుంది. అంటే ఇక్కడ ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా మనకి అట్లాంటిక్ మహాసముద్రం. సో ఇది మనకి second place. So first place వచ్చేసరికి Pacific ocean. So third one వచ్చేసరికి ఇండియన్ ఓషన్. ఇలా మనకి ఎం షేప్లో ఉంటుంది. సో హిందూ మహాసముద్రం. దాని తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసరికి హిందూ మహాసముద్రం తర్వాత సదరన్ ఓషన్. ఇది మనకి ఫోర్త్ వన్, ఫోర్త్ లార్జెస్ట్ one. దీన్ని అంటార్క్టిక్ మహాసముద్రం అని కూడా పిలుస్తారు. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఆర్కిటిక్ ఓషన్. సో అతి చిన్న మహాసముద్రం వచ్చేసరికి ఆర్కిటిక్ ఓషన్. ఇలా మనకి 5 మహాసముద్రాలు ఉన్నాయి కదా. సో మొత్తం జలభాగాన్ని ఇలా 5 ఓషన్స్గా మనకి డివైడ్ చేసుకున్నాం. సో ఈ 5 మహాసముద్రాలు ఏవైతే కొన్ని సముద్రాలు ఉంటాయి. ఇప్పుడు ఇండియా తీసుకున్నప్పుడు ఇండియాకి తూర్పున ఉండేది బంగాళాఖాతం. సో ఇండియా ఎలా ఉంది కదా, సో ఇండియాకి తూర్పున ఉండేది బే ఆఫ్ బెంగాల్ అంటాం. పశ్చిమాన ఏముంది మనకి? అరేబియా సముద్రం ఉంది. ఈ బంగాళాఖాతం, అరేబియా సముద్రం ఎందులో భాగంగా ఉంటాయి? ఇండియన్ ఓషన్లో భాగంగా ఉంటాయి. సో ఇదంతా కూడా Indian ocean. So Indian ocean అన్నప్పుడు ఇక్కడ ఉండే ఏ సముద్రాలైనా కూడా ఇప్పుడు రాష్ట్రాల్లో జిల్లాలు ఎలా అయితే ఉంటాయో మహాసముద్రాల్లో సముద్రాలు ఎలా ఉంటాయి అనమాట. సో కొన్ని కొన్ని జాగ్రఫికల్ లొకేషన్స్ని మనకి సముద్రాలుగా మనం గుర్తించాం. కొన్ని సముద్రాల కలయిక ఒక మహాసముద్రం. సో మీకు సింపుల్గా అర్థం కావడం కోసం ఈ బంగాళాఖాతం, అరేబియా సముద్రం మనం ఏదైతే పిలుస్తామో తూర్పున బంగాళాఖాతం ఉంది, పశ్చిమాన అరేబియా సముద్రం ఉంది. ఈ రెండు సముద్రాలు కూడా ఎందులో భాగంగా ఉంటాయి అంటే హిందూ మహాసముద్రంలో భాగంగానే ఉంటాయి. అంటే కొన్ని సముద్రాల కలయికే మహాసముద్రం అని గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి ఎగ్జామ్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా కొన్ని ఇంపార్టెంట్ సీస్ వచ్చేసరికి మీకు ఇక్కడ ఒక 27 సముద్రాల గురించి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ 27 సముద్రాలు చూసే ముందు సో ఫస్ట్ వన్ మనకి ఇక్కడ ఒక ఒప్పందం గురించి తెలియాలి. United Nation Convention on the Law of Sea. So ఈ ఒప్పందం అనేది మనకి 1982లో జరిగింది. సో దీని ప్రకారం మనకి అసలుకి వాటర్ మొత్తం కూడా ఎన్ని జోన్స్గా విభజించారంటే మనకి ఒక 5 జోన్స్ ఉంటాయి అన్నమాట. అందులో ఇంటర్నల్ వాటర్స్ అంటాము, టెరిటోరియల్ సీ అంటాం, కాంటిజియస్ జోన్ అని పిలుస్తారు, ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అని పిలుస్తారు, హై సీస్ అని పిలుస్తారు. సో మీకు ఆల్రెడీ ల్యాండ్ లాక్డ్ ఏరియాస్ అని చెప్పా. సో ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు క్లారిటీ వస్తుంది.
ఆ భూపరివేష్టిత ప్రాంతాలు చెప్పినప్పుడు భూపరివేష్టిత దేశాలు 44 దేశాలు ఉన్నాయి. సో ఏ దేశానికైతే సముద్రం ఉండదో ఆ దేశాలని భూపరివేష్టిత దేశాలు అని పిలుస్తారని చెప్పారు. అందులో ఆసియాలో 12 దేశాలు ఉన్నాయి, దాని తర్వాత ఆఫ్రికాలో 14 ఉంటాయి, యూరోప్లో 16 దేశాలు ఉంటాయి, దాని తర్వాత దక్షిణ అమెరికాలో 2 దేశాలు ఉన్నాయి, ఉత్తర అమెరికాలో ఆస్ట్రేలియాలో భూపరివేష్టిత దేశాలు ఉండవు. సో మొత్తం ప్రపంచవ్యాప్తంగా 44 భూపరివేష్టిత దేశాలు ఉంటాయి. సో వీటేటికి కూడా సముద్రం ఉండవు. మరి సముద్రం ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో సో వాటికి ఎంత పరిధి ఆ సముద్రం పైన అధికారం ఉంటుందంటే సో ఇలా మనకి ఇంటర్నల్ వాటర్స్ అని పిలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక దేశం ఇలా ఉంది అనుకోండి. సో ఒక దేశం ఇలా ఉంది. సో ఇదంతా కూడా కోస్టల్ లైన్ అనుకుంటే, సో ఇక్కడ వాటర్ ఉంది, ఇక్కడ కూడా వాటర్ ఉంది. సో కానీ దాన్ని ఒక బేస్ లైన్గా మనం డివైడ్ చేసినప్పుడు, సో ఇదంతా కూడా ఒక బేస్ లైన్ అనుకోండి. సో ఇదంతా కూడా వాటరే. సో కానీ ఇది ఒక బేస్ లైన్ అనేది డివైడ్ చేస్తాం. సో ఆ బేస్ లైన్కి ఏదైతే ఈ ముందు ఉన్న వాటర్ ఏవైతే ఉన్నాయో వీటిని ఇంటర్నల్ వాటర్స్ అని పిలుస్తారు. ఏదైతే ఈ బేస్ లైన్ ఉందో ఈ బేస్ లైన్కి 12 nautical miles, 1 nautical mile అంటే 1.852 కిలోమీటర్స్. అలా 12 నాటికల్ మైల్స్ ఏవైతే ఉంటాయో ఈ వాటర్ బాడీ మొత్తాన్ని కూడా టెరిటోరియల్ సీ అని పిలుస్తారు. దాని తర్వాత 24 nautical miles, so base line నుంచి 24 నాటికల్ మైల్స్ ఉంటే దాన్ని కాంటిజియస్ జోన్ అని పిలుస్తారు. సో దాని తర్వాత 24 నాటికల్ మైల్స్ నుంచి 200 నాటికల్ మైల్స్ ఉంటే ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అని పిలుస్తాం. సో మనకి ప్రతి దేశానికి కూడా 200 నాటికల్ మైల్స్ వాళ్ళ కంట్రోల్లో ఉంటుందన్నమాట. సో 200 నాటికల్ మైల్స్ అనేది వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. అంటే భారతదేశానికి ఏదైతే సముద్రం ఉంటుందో సో మన కంట్రోల్లో 200 నాటికల్ మైల్స్ ఉంటుంది. సో దాని తర్వాత ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా హై సీస్ అని పిలుస్తారు. సో దీనికి అన్ని దేశాలకి అధికారం ఉంటుందన్నమాట. సో దీని గురించి ఇంకా డీటెయిల్గా నేను మ్యారిటైమ్ జోన్స్ అనే టాపిక్లో నెక్స్ట్ అడ్వాన్స్డ్ టాపిక్స్ చెప్పుకున్నప్పుడు సో దీని గురించి డీటెయిల్గా చెప్తాను. సో మీకు ఒక ఐడియా ఉండాలి కాబట్టి అసలు ఏమేమి ఉంటాయి జోన్స్ అని చెప్తున్నాను. సో ఇంటర్నల్ వాటర్స్, దాని తర్వాత బేస్ లైన్ నుంచి 12 నాటికల్ మైల్స్ ఉంటే టెరిటోరియల్ సీ అని పిలుస్తాము. సో అక్కడి నుంచి 24 నాటికల్ మైల్స్ ఉన్నప్పుడు కాంటిజియస్ జోన్ అని పిలుస్తారు. అక్కడి నుంచి 200 నాటికల్ మైల్స్ ఉన్నప్పుడు ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అని పిలుస్తాం. హై సీస్ అంటే మనకి అక్కడి నుంచి ఉన్న వాటర్ బాడీ మొత్తం కూడా హై సీ అని పిలుస్తారు. సో ఇక్కడ ఉండే ఈ వాటర్ బాడీస్ అన్నీ కూడా మనకి హై సీ కిందకే వస్తాయి అన్నమాట. వీటన్నిటిపైన మనకి అన్ని దేశాలకి అధికారం అనేది ఉంటుంది. సో దీని తర్వాత మనకి ఫస్ట్ సముద్రం వచ్చేసరికి చుక్చీ సీ, తర్వాత Bering Sea, Caribbean Sea, Norwegian Sea, North Sea, Baltic సముద్రం ఎక్కడ ఉంది, English Channel, Azov Sea, Sea of Azov, Black Sea, Sea of Marmara, Marmara Sea, Aegean Sea, మధ్యధరా సీ, మధ్యధరా సముద్రం తర్వాత ఎర్ర సముద్రం, Gulf of Aden Gulf, Oman Gulf, Persian Gulf, Arabian సముద్రం, బంగాళాఖాతం, అండమాన్ సముద్రం, దక్షిణ చైనా సముద్రం, తూర్పు చైనా సముద్రం, ఫిలిపైన్ సముద్రం, ఎల్లో సముద్రం, Japan sea, Arafura sea, Coral sea, Tasman sea. So మొత్తం మనకి 27 సముద్రాలు. మీరు అలా ఓల్డ్ మ్యాప్ని ఇమాజినేషన్ చేసుకున్నప్పుడు ఈ 27 సముద్రాలు మీకు గుర్తు రావాలి. సో ఒక ఆర్డర్ ప్రకారం తీసుకుంటే ఫస్ట్ వన్ చుక్చీ సీ, దాని తర్వాత బేరింగ్ సీ, దాని తర్వాత కరేబియన్ సీ. సో ఈ మూడు సముద్రాల గురించి చూద్దాం. సో ఈ మూడు ఓల్డ్ మ్యాప్ ఇలా ఉంటుంది కదా. సో ఇదంతా కూడా మనకి ఆసియా ఖండం, సో ఇదంతా కూడా ఆఫ్రికా ఖండం, సో ఇదంతా కూడా ఉత్తర అమెరికా, ఇది దక్షిణ అమెరికా, ఇది యూరప్, సో ఇది మనకి ఆస్ట్రేలియా. సో రిమైనింగ్ అంతా కూడా మనకి వాటర్ బాడీ ఉంటుంది. సో అందులో మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి చుక్చీ సముద్రం, బేరింగ్ సముద్రం, కరేబియన్ సముద్రం. సో ఇక్కడ మనం ఈ మూడింటి గురించి చూద్దాం. సో అందులో ఫస్ట్ చుక్చీ సముద్రం వచ్చేసరికి ఎక్కడ ఉంటుంది అంటే, సో ఈ ప్రాంతంలో ఉండేదే చుక్చీ సముద్రం. సో ఇక్కడ ఉండేదే చుక్చీ సముద్రం. ఏదైతే నార్త్ అమెరికా ఉంటుందో, సో నార్త్ అమెరికా పక్కన మనకి ఆసియా ఉంటుంది. సో ఈ నార్త్ అమెరికా పక్కనే మనకి ఇక్కడ ఉండేది ఆసియా. అంటే బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినట్టు ఇమాజినేషన్ చేసుకున్నప్పుడు, సో ఈ నార్త్ అమెరికాకి ఎడ్జ్లో ఇక్కడ ఒక వాటర్ బాడీ ఉంటుంది, ఇక్కడ ఒక వాటర్ బాడీ ఉంటుంది. సో ఇదేమో బేరింగ్ సీ, ఇదేమో చుక్చీ సీ. సో ఇది మనకి బేరింగ్ సీ. సో మీరు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకోండి. సో టాపిక్ నెంబర్ 57లో సముద్రాల మ్యాప్ ఉంటుంది బుక్లో. సో పేజ్ నెంబర్ 91లో అది ముందు పెట్టుకొని, ఓల్డ్ మ్యాప్ ముందు పెట్టుకొని మీరు సో నీట్గా ఒక్కొక్కటి ప్రాక్టీస్ చేసుకుంటూ రండి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి చుక్చీ సీ. సో మనకి ఇది నార్త్ అమెరికాకి ఎడ్జ్లో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేది. సో దానికి ఇక్కడ ఉండేదే బేరింగ్ సీ. అంటే ఈ మధ్యలో జలసంధి అనేది ఉంటుంది. జలసంధి అంటే మీనింగ్ ఏంటంటే రెండు పెద్ద భూభాగాలని వేరు చేస్తూ ఉండే ఒక చిన్న జలభాగం, లేదా రెండు పెద్ద జలభాగాల్ని కలుపుతూ ఉండే ఒక చిన్న జలభాగాన్ని జలసంధి అంటారు. సో నెక్స్ట్ టాపిక్ మనకి జలసంధులు చెప్పుకున్నప్పుడు సముద్రాల గురించి తెలియాలి. ఇప్పుడు నేను రెండు పెద్ద జలభాగాల్ని కలుపుతూ ఉండే ఒక చిన్న జలభాగం అని చెప్పి, అంటే రెండు పెద్ద జలభాగాలు అన్నప్పుడు సముద్రాలు వస్తాయి అక్కడ. అంటే ఈ చుక్చీ సముద్రాన్ని ఈ బేరింగ్ సముద్రాన్ని కలిపేదే ఇక్కడ ఒక జలసంధి అనేది ఉంటుంది. సో ఈ జలసంధులకు సంబంధించి మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ వన్ వచ్చేసరికి చుక్చీ సముద్రం. సో నెక్స్ట్ వన్ ఇక్కడ ఉండే వాటర్ బాడీ వచ్చేసరికి బేరింగ్ సముద్రం. సో దీని తర్వాత మనకి Caribbean sea. So Caribbean sea ఎక్కడ ఉంటుందంటే ఈ ప్రాంతంలో ఉండేదే కరేబియన్ సీ, ఈ ప్రాంతంలో ఉండేదే కరేబియన్ సీ. సో అందుకే మనకి కరేబియన్ కంట్రీస్ అని పిలుస్తారు. సో నార్త్ అమెరికాలో మనకి బుక్లో ఇచ్చి ఉంటాను నేను, ఆ ఉత్తర అమెరికా దేశాలు, మధ్య అమెరికా దేశాలు కరేబియన్ కంట్రీస్ అని ఆ మ్యాప్ బేసిక్స్ చెప్పినప్పుడు చెప్పుంటాం.
ఇందులో మనకి కరేబియన్ కంట్రీస్ అన్నప్పుడు 13 దేశాలు వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఐలాండ్స్ అనమాట. Cuba, Haiti, Jamaica, Antigua and Barbuda, Barbados, Bahamas, Dominica, Dominican Republic, Grenada, Saint Vincent, Saint Lucia, Saint Kitts, Trinidad and Tobago. ఈ 13 దేశాలు కరేబియన్ దేశాలని పిలుస్తాం. అంటే ఈ కరేబియా సముద్రంలో ఈ దీవులన్నీ ఉంటాయి అనమాట. అందుకని వాటిని కరేబియన్ కంట్రీస్ అంటాం. అలా కరేబియన్ సముద్రం అనేది ఈ ప్రాంతంలో ఉంటుంది. ఇది ఈ నార్త్ అమెరికా సరౌండింగ్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ సముద్రాలు. సో ఈ పార్ట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది చుక్చీ సీ ఒకటి, బేరింగ్ సీ ఒకటి, కరేబియన్ సీ ఒకటి. సో నెక్స్ట్ పార్ట్లో వచ్చేసరికి సో ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో చుక్చీ సీ ఎక్కడుంది? ఈ ప్రాంతంలో ఉంది, first one. Second one Bering Sea ఎక్కడుంది? ఈ ప్రాంతంలో ఉండేది బేరింగ్ సీ. సో దాని తర్వాత ఈ ప్రాంతంలో ఉండేదంతా కూడా కరేబియన్ సీ. ఈ అవన్నీ ఐలాండ్స్ అనమాట. ఇందా నేను చెప్పిన 13 కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ 13 కంట్రీస్. సో వాటిని కరేబియన్ కంట్రీస్ అని పిలుస్తారు. అవన్నీ కూడా ఐలాండ్స్ అనమాట, దీవుల రూపంలో ఉంటాయి. సో ఇప్పుడు మనకి సెకండ్ వన్ చూద్దాం. అంటే ఇక్కడ చూసుకుంటే ఇది ఫస్ట్ వన్ అయిపోయింది. సో సెకండ్ వన్ అయిపోయింది, బేరింగ్ సీ అయిపోయింది. సో ఇక్కడ కరేబియన్ సీ అయిపోయింది. సో ఇప్పుడు ఫోర్త్ నుంచి 11th వరకు నార్వేజియన్ సీ ఎక్కడ ఉంది, నార్త్ సీ ఎక్కడ ఉంది, బాల్టిక్ సముద్రం ఎక్కడ ఉంది, ఇంగ్లీష్ ఛానల్ ఎక్కడ ఉంది, sea of Azov, Azov sea ఎక్కడ, బ్లాక్ సీ ఎక్కడ, sea of Marmara, Marmara sea ఎక్కడ, ఏజియన్ సీ ఎక్కడ ఉంది. సో అన్నీ కూడా జాగ్రఫికల్ లొకేషన్స్ కాబట్టి వితౌట్ మ్యాప్ పాయింటింగ్ మనం బై హార్ట్ చేసి నేర్చుకోవడానికి ఏం లేదు. సముద్రం ఎక్కడుందో నేర్చుకోవాలి అంటే మ్యాప్ చూసినప్పుడు ఎక్కడుందో తెలుస్తుంది. సో దీన్ని బై హార్ట్ చేస్తే వచ్చే టాపిక్ కాదు. సో కంపల్సరీ మ్యాప్ పాయింటింగ్ అనేది నేర్చుకోవాలి. సో ఫస్ట్ వన్ మనకి నార్వేజియన్ సీ. సో ఈ ప్రాంతంలో ఉండేది మనకి నార్వేజియన్ సీ. సో ఇది ఫోర్త్ వన్ నార్వేజియన్ సీ. సో దాని తర్వాత మనకి నార్త్ సీ అని పిలుస్తాం. సో నార్త్ సీ వచ్చేసరికి మనకి ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఫిఫ్త్ వన్ ఇదంతా కూడా నార్త్ సీ. ఈ వాటర్ బాడీని మనకి నార్త్ సీ అని పిలుస్తారు. సో దాని తర్వాత మనకి Baltic Sea. So Baltic Sea వచ్చేసరికి ఇక్కడ ఉండే వాటర్ బాడీని బాల్టిక్ సముద్రం అని పిలుస్తారు. సో బాల్టిక్ కంట్రీస్ అని కూడా మీకు యూరోప్ మ్యాప్లో ఇచ్చి ఉంటాయి. ఎస్టోనియా, లాట్వియా, లిథువేనియా దేశాలని బాల్టిక్ దేశాలు అని పిలుస్తారని చెప్పుంటా. సో దాని తర్వాత మనకి ఇంగ్లీష్ ఛానల్. సో ఇదంతా కూడా నార్త్ సీ అనుకుంటే సో ఇదంతా కూడా మనకి ఇంగ్లీష్ ఛానల్ ఈ ప్రాంతంలో మనకి ఉంటుంది ఇంగ్లీష్ ఛానల్. సో దాని తర్వాత అజోవ్ సీ, దాని తర్వాత బ్లాక్ సీ, దాని తర్వాత మరమరా సీ, దాని తర్వాత ఏజియన్ సీ. సో మనకి ఇంగ్లీష్ ఛానల్ తర్వాత sea of Azov. So sea of Azov వచ్చేసరికి ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇక్కడ ఉండేది మనకి sea of Azov sea. So దాని తర్వాత మనకి ఇక్కడ ఉండేది మనకి బ్లాక్ సీ. సో ఇదంతా కూడా బ్లాక్ సీ. ఈ బ్లాక్ సీ తర్వాత ఉండేది మనకి సీ ఆఫ్ మరమరా. సో ఈ ప్రాంతంలో ఉండేది సీ ఆఫ్ మరమరా సీ. సో ఇది మనకి 10th one. So Black Sea ninth one, Azov Sea వచ్చేసరికి ఎయిత్ వన్. సో దాని తర్వాత మనకి ఏజియన్ సీ ఉంటుంది. సో ఈ ఏజియన్ సీ ఉండేది ఈ ప్రాంతంలో ఉంటుంది, ఏజియన్ సీ. సో ఇది మనకి 10th one.
సో ఇదంతా కూడా మనకి ఏజియన్ సీ. సో ఇలా మనకి నార్వేజియన్ సీ, నార్త్ సీ ఇవన్నీ కూడా యూరోప్ సరౌండింగ్స్లో ఉండే సముద్రాలు అనమాట. సో ఈ ఒక 8 సముద్రాలు ఉన్నాయి నార్వేజియన్. సో మళ్ళీ చూసుకోవచ్చు మ్యాప్లో, మీకు అక్కడ ఇచ్చి ఉంటాను నేను. లేదంటే మీకు గూగుల్ ఎర్త్లో కూడా చూసుకోవచ్చు. గూగుల్ ఎర్త్ యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకుంటే గూగుల్ ఎర్త్లో కూడా ఆ సముద్రాలన్నీ మీకు కనపడతాయి. సెర్చ్ చేస్తే డైరెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇక్కడ మనకి నార్వేజియన్ సీ ఉంది. సో ఇక్కడ మనకి నార్త్ సీ ఉంటుంది. సో ఇక్కడ బాల్టిక్ సీ ఉంటుంది. సో బాల్టిక్ సీ తర్వాత ఇంగ్లీష్ ఛానల్ ఉంటుంది ఇక్కడ ఈ ప్రాంతంలో. సీ ఆఫ్ అజో ఉంటుంది ఇక్కడ ఈ ప్రాంతంలో. దాని తర్వాత బ్లాక్ సీ ఉంటుంది. సో బ్లాక్ సీ తర్వాత మనకి సీ ఆఫ్ మరమరా ఉంటుంది. సో ఇక్కడ మనకి ఏజియన్ సీ ఉంటుంది. సో దీని తర్వాత వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ చూసుకోవచ్చు. సో ఇక్కడ Norwegian Sea, North Sea, Baltic Sea, English Channel, Sea of Azov, Black Sea, Sea of Marmara, Aegean Sea, అక్కడ ఉండే వాటర్ బాడీస్ అవన్నీ అనమాట. సో దీని తర్వాత మనకి ఇక్కడ యూరోప్ సరౌండింగ్స్లో ఉన్నవి అయిపోయినాయి. ఈ నార్త్ అమెరికాలో సరౌండింగ్స్లో ఉన్న వాటర్ బాడీస్ అయిపోయినాయి. సో దాని తర్వాత మధ్యధరా సముద్రం ఎక్కడుంది, ఎర్ర సముద్రం ఎక్కడుంది, Aden Gulf, Gulf of Aden ఎక్కడుంది, ఓమన్ గల్ఫ్ ఎక్కడుంది, పర్షియన్ గల్ఫ్ ఎక్కడుంది. సో అవన్నీ చూసుకోవాలి. సో అందులో మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి మధ్యధరా సముద్రం. సో ఇక్కడ 12th one. So ఇదంతా కూడా మధ్యధరా సముద్రం. ఇదంతా యూరోప్ ఖండం, ఇది ఆఫ్రికా ఖండం. ఆఫ్రికా ఖండానికి యూరోప్ ఖండానికి మధ్యలో ఉండేదే మెడిటేరియన్ సీ. ఈ మెడిటేరియన్ సీకి ఇక్కడ ఉండేదే సూయజ్ కాలువ ఉండేది, ఇక్కడ సూయజ్ కెనాల్. సో ఇక్కడ ఉండేది మనకి ఎర్ర సముద్రం. సో ఇది మనకి 13th one, ఎర్ర సముద్రం, రెడ్ సీ అని పిలుస్తారు. సో ఇది మనకి Aden Gulf, Gulf of Aden అని పిలుస్తారు. గల్ఫ్ ఆఫ్ ఎడెన్. గల్ఫ్ అంటే మనకి అది కూడా వాటర్ బాడీనే, కాకపోతే సముద్రంలో ఒక లోతైన ఆకారం అనమాట, వి షేప్లో ఉంటుంది. మనకి ఇక్కడ కచ్ గల్ఫ్ అని పిలుస్తారు గుజరాత్లో. సో అంటే ఇది గల్ఫ్. అలా వి షేప్లో ఉంటే గల్ఫ్ అని పిలుస్తారు, యూ షేప్లో ఉంటే బే అని పిలుస్తారు. సో బే ఆఫ్ బెంగాల్ అని పిలుస్తాం కదా, అలా మనకి వి షేప్లో ఉంటే గల్ఫ్ అని పిలుస్తారు. సో ఇది మనకి మెడిటేరియన్ సీ అనమాట. ఇది 12th one. ఇది రెడ్ సీ 13th one. 14th ఇది ఎడెన్ గల్ఫ్. దాని తర్వాత ఓమన్ గల్ఫ్, ఇది 15th one Oman Gulf. ఇది పర్షియన్ గల్ఫ్, ఇది 16th one Persian Gulf. ఈ మధ్యలో మనకు ఉండేదే జలసంధులు ఉంటాయి అన్నమాట. సో ఇది 15th one, ఇది 16th one. So దీని తర్వాత వచ్చేసరికి సో మళ్ళీ చూసుకోవచ్చు, ఇది మెడిటేరియన్ సీ, దాని తర్వాత రెడ్ సీ, దాని తర్వాత ఎడెన్ గల్ఫ్, ఎడెన్ గల్ఫ్ తర్వాత మనకి ఓమన్ గల్ఫ్ ఆఫ్ ఓమన్, దాని తర్వాత Persian Gulf. So 15th one, 16th one అంటే ఇక్కడ ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా అయిపోయింది. సో ఇక్కడ యూరోప్ సరౌండింగ్స్లో అయిపోయింది. సో నార్త్ అమెరికాలో అయిపోయింది. సో దీని తర్వాత మనకి అరేబియన్ సీ ఎక్కడుంది, బంగాళాఖాతం ఎక్కడుంది, అండమాన్ సీ ఎక్కడుంది, దక్షిణ చైనా సముద్రం ఎక్కడుంటుంది, ఆ తూర్పు చైనా సముద్రం, Philippine Sea, Yellow Sea, Japan Sea గురించి చూద్దాం. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి అరేబియన్ సీ గురించి చూడాలి. సో ఇదంతా కూడా మనకి అరేబియా సముద్రం అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత అండమాన్ నికోబార్ దీవులు ఉంటాయి కదా, ఇది అరేబియన్ సీ, సారీ ఇది అరేబియన్ సీ, ఇది బంగాళాఖాతం. అండమాన్ నికోబార్ దీవుల పక్కన ఉండేదంతా, దాని సరౌండింగ్స్లో ఉండేదంతా కూడా మనకి అండమాన్ సీ అని చెప్పుకుంటాం. 17th, 18th, 19th. Arabian Sea 17, 18th ఈ వాటర్ బాడీ బంగాళాఖాతం. సో 19th one వచ్చేసరికి అండమాన్ సముద్రం. సో దాని తర్వాత వచ్చేసరికి సౌత్ చైనా సీ. సో మనకి ఇదంతా కూడా చైనా దేశానికి దక్షిణంగా ఉండే వాటర్ బాడీ అంతా కూడా సౌత్ చైనా సీ. సో ఈ 20, సో ఇక్కడ ఉండే వాటర్ బాడీ కూడా ఇదంతా కూడా సౌత్ చైనా సీ. సో దాని తర్వాత మనకి తూర్పు చైనా సీ అని పిలుస్తాం. సో ఇక్కడ ఉండే వాటర్ బాడీ కూడా తూర్పు చైనా సీ, 21 తూర్పు చైనా సీ. సో దాని తర్వాత మనకి ఫిలిపైన్ సముద్రం. సో ఫిలిపైన్ సీ అంటే మనకి ఫిలిపైన్స్ దేశం ఎక్కడైతే ఉంటుందో సో అక్కడ ఉండే వాటర్ బాడీ కూడా ఇదంతా కూడా ఫిలిపైన్ సీ. సో ఇది మనకి 22 Philippine sea. So 21 ఈ వాటర్ బాడీ కూడా మొత్తం కూడా. సో మళ్ళీ చూసుకోవచ్చు, ఇక్కడ అరేబియా సముద్రం ఉంది 17th one, ఇది బంగాళాఖాతం 18th one, Andaman sea 19th one. దాని తర్వాత మనకి సౌత్ చైనా సీ. సో ఈ వాటర్ బాడీ అంతా కూడా సౌత్ చైనా సీ. సో దాని తర్వాత తూర్పు చైనా సీ, ఇది తూర్పు చైనా సీ. దాని తర్వాత 22 ఫిలిపైన్స్ సీ, ఇది ఫిలిపైన్స్ సీ. సో దాని తర్వాత ఎల్లో సీ ఉంటుంది మనకి. సో ఎల్లో సీ వచ్చేసరికి ఇక్కడ ఉండే వాటర్ బాడీని మనకి yellow sea. So 23 yellow sea. దాని తర్వాత జపాన్ సముద్రం ఉంటుంది, సీ ఆఫ్ జపాన్. సో ఇక్కడ ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా sea of Japan. So 24th Japan sea. అంటే వరుసగా ఉంది అనమాట. అరేబియా సముద్రం తర్వాత అటు పక్కన బంగాళాఖాతం ఉంది, దాని పక్కన అండమాన్ సముద్రం ఉంది, దాని పక్కన దక్షిణ చైనా సీ ఉంటుంది, దాని కొంచెం పక్కనే ఫిలిపైన్ సముద్రం ఉంది, దానిపైన మనకి తూర్పు చైనా సీ ఉండి, దానిపైన మనకి ఎల్లో సీ ఉంటుంది, దానిపైన మనకి జపాన్ సీ ఉంటుంది. సో ఇవి మనకి మళ్ళీ చూసుకోవచ్చు దీంట్లో. ఇక్కడ అరేబియన్ సీ ఉంది, ఇక్కడ బంగాళాఖాతం ఉంది, ఇక్కడ అండమాన్ సముద్రం ఉంటుంది. సో దాని తర్వాత సౌత్ చైనా సీ ఉంటుంది, దాని తర్వాత మనకి ఫిలిపైన్ సీ ఇక్కడ ఉంటే తూర్పు చైనా సీ ఈ ప్రాంతంలో ఉంటుంది. దాని తర్వాత ఎల్లో సీ ఉంటుంది, ఇక్కడ సీ ఆఫ్ జపాన్ ఉంటుంది. సో 24 సీ ఆఫ్ జపాన్. ఇవన్నీ కూడా ఇలా చూసే కంటే కూడా మీరు గూగుల్ ఎర్త్లో కూడా చూసుకోవచ్చు. డైరెక్ట్గా మీరు అక్కడ లొకేషన్ మీరు సెర్చ్ చేస్తే డైరెక్ట్గా అదే తీసుకెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉండే సముద్రాలు అయిపోయినాయి ఇంపార్టెంట్వి, ఇక్కడ యూరోప్ సరౌండింగ్స్లో ఉండేవి అయిపోయినాయి. సో దాని తర్వాత Mediterranean Sea, Red Sea, Gulf of Aden, Persian Gulf, Gulf of Oman Gulf ఇవన్నీ అయిపోయినాయి. సో దాని తర్వాత అరేబియన్ సీ ఈ ప్రాంతంలో మొత్తం అయిపోయినాయి. సో దాని తర్వాత మనకి ఈ సరౌండింగ్స్లో ఉండే చూసుకోవాలి. సో ఇక్కడ ఈ సరౌండింగ్స్లో అంత పెద్ద ఇంపార్టెంట్ ఏం లేవు. సో ఇక్కడ ఉండే మనకి ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసరికి అరఫురా సీ ఒకటి, కోరల్ సీ ఒకటి, టస్మాన్ సీ ఒకటి. సో ఈ ప్రాంతంలో ఉండేదే మనకి అరఫురా సముద్రం. ఇక్కడ ఉండే water body 25th one. So ఇక్కడ ఆస్ట్రేలియా ఉంది కదా, ఈ ఆస్ట్రేలియా పైన ఉండేది అరఫురా సీ. సో దాని తర్వాత ఎక్కడ ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా కోరల్ సీ.
దాని తర్వాత టస్మాన్ సీ వచ్చేసరికి ఇక్కడ ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా Tasman Sea, Arafura Sea, Coral Sea, Tasman Sea. So ఇవి మనకి టోటల్గా 27 సముద్రాలకు సంబంధించి. సో ఇప్పుడు మనం మ్యాప్ పాయింటింగ్ చూసుకున్నప్పుడు ఈ అరుఫురా సీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉండేది అరుఫురా సీ, ఇది కోరల్ సీ, ఇక్కడ ఉండేది టస్మాన్ సీ. సో ఓవరాల్గా మ్యాప్ పాయింటింగ్ చూసుకున్నప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మనం ఫస్ట్ చెప్పుకుంది ఏంటి, చుక్చీ సీ చెప్పుకున్నాం. సో ఇక్కడ మనకి బేరింగ్ సీ ఉంటుంది, ఇక్కడ మనకి కరేబియన్ సముద్రం ఉంది, దాని తర్వాత నార్వేజియన్ సీ ఉంది, నార్వేజియన్ సీ తర్వాత నార్త్ సీ ఉంది, ఇంగ్లీష్ ఛానల్ ఉంది, బాల్టిక్ సీ ఉంది, బాల్టిక్ సీ తర్వాత సీ ఆఫ్ అజోవ్ సీ ఉంది, అజోవ్ సీ ఇది బ్లాక్ సీ, తర్వాత మర్మరా సీ ఉంది, ఏజియన్ సీ ఉంది, మెడిటేరియన్ సీ ఉంటుంది, దాని తర్వాత రెడ్ సీ ఉంది, ఎడెన్ గల్ఫ్ ఉంది, Oman Gulf, Persian Gulf, Arabia సముద్రం, బంగాళాఖాతం, అండమాన్ సముద్రం, సౌత్ చైనా సీ ఉంది, ఈస్ట్ చైనా సీ ఉంది, దాని పక్కనే ఫిలిపైన్ సీ ఉంది, దానిపైన ఎల్లో సీ ఉంది, దాని తర్వాత Japan Sea, Sea of Japan ఉంటుంది. సో ఇటు వస్తే మనకి అరుపురా సీ ఉంది ఇక్కడ, దాని తర్వాత కోరల్ సీ ఉంది, దాని తర్వాత టస్మాన్ సీ ఉంటుంది. ఇలా మనకి 27 సముద్రాలని మీరు మ్యాప్ పాయింటింగ్లో 1కి 4 సార్లు ప్రాక్టీస్ చేయండి. సో దీని తర్వాత టాపిక్ మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఆ టాపిక్ అర్థం కావాలి అంటే ఈ వాటర్ బాడీస్ అన్ని ఐడియా ఉంటేనే మీకు జలసంధులు అనే టాపిక్ ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. సో మీరు మ్యాప్లో ప్రాక్టీస్ చేయండి. సో దీనికి సంబంధించి క్వశ్చన్ వచ్చేసరికి ప్రపంచ మహాసముద్రాల దినోత్సవం జరుపుకునే రోజు February 18th, August 18th, June 8th, May 8th. So ఎవరైతే వీడియో చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఏదైతే థర్డ్ ఎడిషన్ బుక్ ఉందో సో ఈ బుక్ ఎవరికైనా కావాలి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మనకి 2023 ఉన్న 2024 ఉన్న బుక్ అయితే సేమ్ ఉంటుంది. ఎడిషన్ చూసుకోండి, థర్డ్ ఎడిషన్. సో మళ్ళీ మీకు ఫోర్త్ ఎడిషన్ నవంబర్ మంత్లో రిలీజ్ అవుతుంది. సో మీరు ఎవరైనా 2023లో థర్డ్ ఎడిషన్ కొనుంటే మళ్ళీ కొనాల్సిన అవసరం లేదు. ఏదైనా అప్డేట్ అయినవి మీరు అప్డేట్ చేసుకుంటే సరిపోద్ది చదివేటప్పుడు. సో ఇవి దానికి సంబంధించినటువంటి sample pages. Okay friends, thank you.